Hero Manchu Manoj ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. అప్పట్లో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నారు మనోజ్ గారు. ఆ తర్వాత కొంత సమయం బ్రేక్ తీసుకొని మళ్ళీ రీసెంట్గా వాటర్ ఫిష్ అనే మూవీతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నట్టు అనౌన్స్ చేశారు మనోజ్ గారు. అయితే ఇంకా తన పర్సనల్ విషయానికి వస్తే భూమా Monika అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. వీరి పెళ్లి ఫోటోలు అప్పట్లో వైరల్గా మారిన మారాయని చెప్పొచ్చు. అయితే పెళ్లికి ముందే మౌనికకి ఒక కొడుకున్న విషయం తెలిసిందే. అయితే ఆ బాబు పేరు ధైరవ్. రీసెంట్గా మనోజ్కి మౌనికకి ఒక పాప పుట్టారు. అయితే ఆ పాపని పేరు పరిచయం చేస్తూ ఈరోజు మనోజ్ గారు ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. కూతురుతో ఉన్న ఒక ఫోటోని షేర్ చేస్తూ మా బంగారు తల్లి పరిచయం అంటూ Manchu manoj గారు పరమేశ్వరి భక్తులమైన మేము, అందుకని ఆయన కూతురు పేరు శివుడు కొడుకైన సుబ్రహ్మణ్య స్వామి భార్య అయిన దేవసేన పేరును వారిని పాపకి పెట్టుకున్నాం. అలాగే వారి అత్తగారి పేరు కూడా కలిసేలా శోభ అనే పేరుని ఆమె ఆశీస్సులతో ఈ రెండు కలిసేలా దేవసేన శోభ ఎంఎం అనే పేరుని పెట్టుకున్నట్టు మనోజ్ గారు తెలిపారు. ఈ పోస్ట్ను చూసిన వాళ్ళంతా పాప పేరు చాలా బాగుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.